దేవునికి మహిమగలుగునుగాక. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభునామములో నా వందనములు తెలియజేస్తున్నాను. రండి, ఈరోజు దేవుని వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనాన్ని చదువుతున్నాను. అందరూ శ్రద్ధగా ఆలకించండి. నేను సువార్తను ప్రకటించు చున్నను, నాకు అతిశయ కారణము లేదు. సువార్తను ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది. అయ్యో, నేను సువార్తను ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ. దేవుడు ఈ వాక్యమును మనందరి వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రభునందు ప్రియులారా, అపోస్తుడైన పౌలు ఆత్మల భారముతో నశించిపోవచ్చున్న ఆత్మలను రక్షించాలనే ఒక ఆత్మల భారముతో పలికిన ఒక ప్రత్యేకమైన మాట. సువార్తను నేను ప్రకటించుచున్నను, నాకు అతిశయ కారణము లేదు. సువార్తను ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది. అయ్యో, నేను సువార్తను ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ. ప్రభునందు ప్రియులారా, ఈనాడు ప్రతి సేవకునిలో, ప్రతి క్రైస్తవునిలో కూడా ఆత్మల భారము ఉండాలి. రక్షణ పొందిన ప్రతి క్రైస్తవుడు నశించిపోవచ్చున్న ఆత్మల కొరకు ప్రార్థించేవాడుగా ఉండాలి. అలాగే సువార్తను ప్రకటించేవాడుగా ఉండాలి. ప్రియులారా, ఒకవేళ క్రైస్తవ జీవితంలో మనకు తెలిసిన సత్యాన్ని మనం ఇతరులకు తెలియజెప్పకపోతే మనము ప్రేమ లేని వారంగా ఉంటాం. ప్రియులారా, ఈనాడు ప్రతి క్రైస్తవుడు సువార్తను ప్రకటించాలి. యేసయ్య ప్రేమను, యేసయ్య త్యాగమును ఈనాడు తెలియని వారికి మనము తెలియజేయు వారమై ఉండాలి. ఆనాడు పౌలు భక్తునిలో ఒక భారమున్నది, నేను సువార్తను ప్రకటించకపోయిన యెడల నాకు శ్రమ అన్నాడు. ఈ వాక్యాన్ని వింటున్న మీరు ప్రతిరోజు కూడా ఎప్పుడు వీలైతప్పుడు మీరు రక్షణ పొందని వారికి, నశించిపోవచ్చున్న వారికి యేసయ్య గురించి మీరు చెబుతున్నారా? ఆయన ప్రేమను మీరు ప్రకటిస్తూ ఉన్నారా? రక్షణ సువార్త మీరు ప్రకటించగలుగుతున్నారా?
పౌలు భక్తుని మీద ఒక్కని మీదనే కాదు భారం, ఈనాడు ప్రతి సేవకుని మీద, ప్రతి విశ్వాసి మీద కూడా ఈనాడు సువార్తను ప్రకటింపవలసిన భారం ఉన్నది ప్రియులారా. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆనాడు చెప్పాడు తన శిష్యులకు, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, సమస్త జనులను నా శిష్యులుగా చేయమని చెప్పాడు యేసయ్య. ఎందుకంటే యేసయ్య ప్రియులారా ఈ లోకములో రక్తము కార్చింది అందరి కొరకు, ప్రాణం పెట్టింది అందరి కొరకు. గనక ప్రియులారా, ఈనాడు ప్రతి క్రైస్తవుడు ఆత్మల భారము కలిగి సువార్తను ప్రకటింపవలసిన మరి బాధ్యత కలిగిన వాడుగా ఉన్నాడు. యూదా పత్రికలో ప్రియులారా ఆ యొక్క ఇరవై మొదటి ఆ యొక్కటే ఆ అధ్యాయంలో, ఆ ఒకే అధ్యాయంలో అనేక వచనాలు ఉన్నాయి కదా. దానిలో ఇరవై రెండవ వచనంలో అగ్నిలో నుండి లాగినట్టుగా కొందరిని రక్షించండి అంటాడు. సందేహపడు వారి మీద కనికర పడండి, కనికరము చూపుడి అంటాడు. అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని మీరు లాగండి అంటాడు. ఎంతోమంది నశించిపోతున్నారు. అందుకే పౌలు భక్తుడు తిమోతికి ఏమంటాడు? తిమోతి పత్రికలో ఆ యొక్క రెండవ అధ్యాయములో ప్రియులారా మనం చూస్తూ ఉంటే ప్రియులారా అక్కడ ఆ మొదటి ఒక రెండు వచనాలు మనం చూస్తూ ఉంటే మనమందరము కూడా సంపూర్ణ భక్తి మాన్యత కలిగి మనుషులందరి కొరకు ప్రార్థన చేయాలి, రాజుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థన చేయాలని, ముఖ్యంగా నశించిపోతున్న మానవ జాతి కొరకై క్రైస్తవుడు ప్రార్థన చేయబద్ధుడై ఉన్నాడు. అలాగే ఈనాడు సువార్తను ప్రకటింపాల్సిన భారము కూడా క్రైస్తవుని మీద ఉన్నది. ఈనాడు పౌలు భక్తుని వలె ఈనాడు మనము కూడా సువార్తను చెప్పగలుగుతున్నామా? సర్వలోక పాప పరిహారము నిమిత్తమై యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద పుట్టి ఆయన రక్తము గార్చి ప్రాణం పెట్టి మరణించి తిరిగి లేచిండని ఈనాడు తెలియని వాళ్ళకు మనం చెప్తున్నామా? ప్రియులారా, ప్రతి క్రైస్తవుని మీద ఈ భారం మోపబడి ఉన్నది. చాలామంది గ్రహించడం లేదు. యేసయ్య చేసిన త్యాగం ఆ కలువరి సిలువలో సర్వ మానవాళి కొరకు తాను పరిశుద్ధమైన రక్తము గార్చింది. అలాగే తాను సర్వలోక పాప విమోచనము కొరకు మరణించి తిరిగి లేవడం ఆయన చేసిన గొప్ప త్యాగం ప్రతి క్రైస్తవుడు ఈనాడు తెలియని వాళ్ళకి చెప్పేవాడై ఉండాలి. సువార్త భారం ప్రతి క్రైస్తవుని మీద ఉన్నది ప్రియులారా.
పౌలు భక్తుడు అందుకే ఫిలిప్పీ పత్రికలో ప్రియులారా మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో అంటాడు, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు లాభం అంటాడు. నేను క్రీస్తు కొరకే బ్రతుకుతాను, క్రీస్తునే ప్రకటిస్తాను, సిలువ వేయబడిన క్రీస్తును మేము ప్రకటించుచున్నాము అంటాడు. ప్రియులారా, నశించుచున్న వారికి ఈ సిలువను గురించిన వార్త వెరితముగా వెరితనముగా ఉన్నది, కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి అయి ఉన్నది అంటాడు. అందుకే పౌలు, నేను క్రీస్తు కొరకే బ్రతుకుతాను, ఒకవేళ మరణమైతే చావైతే నాకు లాభమే, క్రీస్తు యొద్దకు వెళ్తానంటాడు. ఇక వేరేక పని లేదు. ఈ వాక్యాన్ని వింటున్న మనం క్రైస్తవులుగా, సేవకులుగా, విశ్వాసులుగా జీవిస్తున్న మనం సువార్తను ప్రకటిస్తున్నామా? ఒకసారి నిన్ను నువ్వు ప్రశ్నించుకో. నీ మీద కూడా సువార్తను ప్రకటించాల్సిన భారం మోపబడి ఉన్నది. పౌలు భక్తుని మీద ఏ భారం అయితే ఉన్నదో ఈనాడు మన మీద కూడా ఆ భారం ఉన్నది. ప్రియులారా, రక్షణ పొందిన ప్రతి ఒక్క వ్యక్తి ఈనాడు ఇతర రక్షణ కొరకై బ్రతకాలి. కనుక ప్రియులారా, ఈ వాక్యాన్ని వింటున్న మనమందరం సువార్త భారం మనం కూడా కలిగిన వాళ్ళమై పౌలు భక్తుని వలె ఇదిగో అనేకులకు యేసయ్య సువార్త చెప్పుదాం, యేసయ్య ప్రేమ, యేసయ్య త్యాగాన్ని తెలియజేద్దాం, అనేకులను క్రీస్తులోనికి నడిపిద్దాం. సువార్తను ప్రకటించాల్సిన భారం ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరిలో దేవుడే కలగజేయును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరమ తండ్రి యేసయ్య, మీకు స్తోత్రం. ఆనాడు పౌలు చెప్పిన మాట, అయ్యో నేను సువార్తను ప్రకటించకపోయిన యెడల నాకు శ్రమ అన్నాడు. యేసయ్య, ఈనాడు ప్రతి క్రైస్తవుడు, ప్రతి సేవకుడు, ప్రతి విశ్వాసినైనా సువార్తను ప్రకటించాల్సిన భారం నా మీద కూడా మోపబడి ఉన్నదని ప్రతి దినము నాయన ఎన్నో ఆత్మలు నశించిపోతున్నాయి. నశించిపోతున్న ఆత్మల రక్షణ కొరకై మేము ప్రార్థించేవారుగా ఉండాలని, ప్రకటించే వాళ్ళుగా ఉండాలని మీరు మాతో మాట్లాడిన దేవా, ఈ వాక్యాన్ని ప్రతి ఒక్కరిలో ఫలింపజేయండి. ప్రతి క్రైస్తవుడు నాయన నశించిపోయే ఆత్మల కొరకు ప్రార్థించేవాడుగా, అలాగే సువార్తను ప్రకటించేవాడుగా ఒక భారం ప్రతి ఒక్కరిలో మీరు పుట్టించమని ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరిని దీవించి నశించిపోతున్న ఆత్మల రక్షణ కొరకు ప్రతి ఒక్కరిని మీరు వాడుకోమని, ఆ భారాన్ని ప్రతి ఒక్కరిలో కలగజేయమని యేసు నామములోనే ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise lord. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను సువార్తను ప్రకటించాల్సిన భారం గలవారుగా దేవుడే సిద్ధపరచునుగాక.